నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి వచ్చేది వేసవికాలం కదండి. ఇప్పుడు మనం అరటి చెట్లు వేసవికాలంలో గ్రీన్ నెట్గా బాగా ఉపయోగపడుతుంది. వాటికి కొంచెం బలం చేస్తే మనకే ఈ ఆకులు కొంచెం ఎక్కువ వేసి వేసవికాలంలో ఆ చెట్టు చుట్టూరు కొన్ని మొక్కలు పెట్టడానికి ఉపయోగపడుతుంది. అయితే మన తోటలో 2 మొక్కలు ఉన్నాయండి. నేను కొన్ని అయితే తీసేసాను, ఎందుకంటే మనకి పెద్ద అరటి తోట ఉంది, మనకెందుకండి మరి. అందుకే నేను 2 అవి కూడా కూరగాయలు అరటి వేసుకున్నానండి. ఒకటి చిన్న 100 రూపాయల గిన్నెలో ఉంది, దాన్ని కూడా తీసి పెద్ద డ్రమ్లోకి వేద్దాము. పెద్ద డ్రమ్ము సగం కోస్తున్నామమ్మ, కనుమ సగాన్ని ఎలా ఉపయోగించాలి అదేనండి ఇవాళ వీడియో. అయినా మనకి డ్రమ్లో మనం కంపోస్ట్ చేసాం కదండి, ఆ కంపోస్ట్ ఎలాగుందో చూపిస్తూ మనం ఈ అరటి చెట్టుకి వేసి కొన్ని పనులు, నేను లేను కదండి, తోట అంతా కొంచెం డల్గానే ఉంది. ఎక్కడికన్నా వెళ్తే చాలండి మా చిన్నారులు ఎందుకో మరి బెంగ పెట్టుకుంటాయేమో తెలియదు, కానీ ఇవి ఎంతో కొంత డల్ అయితే ఉంటాయండి. మళ్ళీ నేను ఇప్పుడు వీటికి అన్నిటికీ OWDC వేసి కొంచెం కంపోస్ట్లు ఇస్తే మళ్ళీ 4 రోజులకే గ్రీన్గా అయిపోతాయి. ఇక మరెందుకు ఆలస్యం, వచ్చేయండి, నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను అన్నదే మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఇక్కడ అరటి చెట్టు ఉండేదండి. ఇక్కడ మామూలు అరటి చెట్టు ఉండేదండి, చిన్న పిలక వేసింది, కాయలైతే ముగ్గాయట కొట్టేశారు ఈయన. అయితే దీన్ని ఈ చెట్టుని ఇక్కడ ఎండబెట్టేశారండి. దీన్ని ఇక్కడ తీసేస్తున్నా, ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేసేస్తున్నానండి. పందిట్లో మనం ఆకుకూరలు వేద్దాము, ఆకుకూరల్ని అమర్చుకుందాము. ఇక్కడ మనం పందిట్లో పెద్ద చెట్లు వేసినా నీడైతే వస్తుందండి. ఇక్కడ నీరు ఒకటి నిలబడిపోతుంది. మనం మన స్లాబ్ను కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత కూడా మనదే కదండి. అందుకే ఈ ప్లేస్ని నేను ఖాళీ చేసేస్తున్నాను. నేను ఏమేం చేస్తున్నానో చూడండి. ఇది అల్ల నేరేడు వేసామండి. అల్ల నేరేడు చెట్టుకి కుండీ కూడా సరిపోయింది. కనుమ భాగం మనం అరటి మొక్క వేద్దామండి. ఇది ఇలా ఖాళీ ఉంది కదండి. ఇది మా కావ్య వాళ్ళ ఫ్రిడ్జ్ స్టాండ్ అండి. చూసారా, ఈ స్టాండు తుప్పట్టుకుపోయిందని తీసేసాము. ఈ ఇనప స్టాండ్కి 2 ఇటుకలు 4 ఇటుకలు పెట్టాను. ఇలా మనం ఒక 2 చెక్కలు అయితే పెట్టానండి. ఒక కర్ర ఇలా అడ్డం వేశాను. ఇది డబ్బాది, ఇలాంటి ఇదే డబ్బాని నేను 2 మన దగ్గర 2 ఉండేవండి. ఆ రెండాటిలో దానికి ఉన్న మొక్క ఇది. దీన్ని ఇలా అడుగుని వేసేస్తున్నాను. ఇలా వేసేసి ఈ కర్రల మీద ఇలా అమర్చేద్దాము. ఇలా వేసాను కదండి. ఇప్పుడు మనం ఇది చూసారా, మైకా సంచి అండి. ఇది బోర్డులో అవి రాస్తాం కదా, అది ఆ సంచి. ఇది ఆ కవరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇందులో వేసేస్తున్నా. వేసేసి మనం కొంచెం తుక్కు అయితే వేసి మట్టి వేసేద్దామండి. ఇదంతా మనకు నింపాలంటే బోలెడంత మట్టి అయితే అవుతుందండి. మనకి తోటలో తీసేసిన అరటి చెట్టు వేసేస్తున్నాను. అడుగున వేసేసి కాస్త పాత మట్టి అయితే వేద్దాము.
ఇదిగోనండి కొబ్బరి డొక్కలో ఎలా అయిపోతాయి ఇందులో అంటారు. ఇది చూసారా, ఇలా ముక్కలు ముక్కల కింద అయిపోయిందండి. ఇది ఎన్ని సంవత్సరాలు అయ్యింది అనుకుంటున్నారు? సుమారు నేను 4 సంవత్సరాలు అయ్యిందండి ఇది కుండీని రెడీ చేసి. 5వ సంవత్సరం ఫస్ట్ ఫస్ట్ వేసాను ఇందులో. అప్పుడు మట్టి వేయటం కూడా నాకు పెద్దగా తెలియదండి, కొబ్బరి డొక్కలు వేసి వేశానండి. ఇప్పుడు మనం కొన్ని అరటి పిలకలు అయితే వేసేస్తున్నాను. వేసేసి పాత మట్టి వేసేద్దాం. ఎక్కువ వద్దండి, ఒక అరటి పిలక మాత్రమే వేస్తున్నాను ఇందులో. మనం ఇప్పుడే మొక్క పెట్టాలి కాబట్టి ఎక్కువైతే వద్దు. దీంట్లో కొంచెం పాత మట్టి అయితే వేస్తున్నానండి. ఇలా వేసి ఇప్పుడు మనం కంపోస్టు రెడీ అయిపోయింది కదండి, ఆ కంపోస్టు మట్టి కలిపండి మనం ఈ మొక్కకైతే వేద్దాము. ఇదేంటిది, ఇది మనీ దుంపొచ్చేద్దండి మొక్క. మనకి అరటి చెట్టుకి ఈ గిన్నె అయితే సరిపోదండి, మనం ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. అందుకే దీన్ని మనం గిన్నె అయితే తీసేద్దాము. ఈ చిన్న మొక్క అప్పుడు తీయాలండి, అది గెలేసిందని నేను తీర్థం అవ్వలేదు. ఈ 100 రూపాయల గిన్నె అయితే అరటి మొక్కకి సాలదండి. మనం జాయిగా అందులో ఏదో వేసేద్దాము. అవసరానికి మనకి 2 ఆకులు ఉపయోగపడతాయి. ఇందుకే నేను వేస్తానండి. కానీ అప్పుడప్పుడు ఇవి గెలలు కూడా వేస్తున్నాయి మనకి. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. మనం కొంచెం పై పైది అంతా తీసేద్దామండి. కొన్ని ఏర్లు మనకి పైకి లేవటానికి కూడా సులువుగా ఉంటుంది. అలానే ఈ పిలక కూడా తీసేస్తున్నానండి. ఇదిగోనండి ఈ అరటి చెట్టుని అయితే ఇందులో పెట్టేద్దాము. ఇలాంటిది మా వారు కొంచెం సాయం చేస్తారంటే, బాబోయ్ నేను పొలం వెళ్ళిపోవాలి, టమాటా మొక్కకి నీళ్ళు చెప్పారండి. చూశారు కదా, ఆయనకి 24 గంటలు ఆయన పొలం గురించే కానీ నాకైతే సాయం చేయరండి. నేను కూడా ఎప్పుడూ ఆయనకి చెప్పను, ఏంటి ఇలాంటి చిన్న చిన్న పనులు ఆయన చేత ఏం చేయంతాం చెప్పండి. ఏదో మీసాలు అంబలు తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు ఒకడని సామెత తెలుసా మీకు? అంటే భోజనం లేక అంబలు తాగుతున్నాడట, వాడికి జీతానికే మీసాలు పట్టుకునేవాడిని పెట్టుకున్నాడట. ఆ భోజనం లేకే అంబలు తాగుతుండి మరి వాడికి ఇంకో కూలోడంటే మరి ఇదే కదండి సామెత అంటేని. అలా అన్నట్టండి. నా పని నాది చాలా చిన్ని పని, ఆయన పని ముందు నేనైతే ఆయన సహాయం. మరి ఆయనకి 90 పనులు ఉంటాయి, మనం చెప్పకూడదు పనులు. అయిపోయింది.
నాకు ఎప్పటికి అవుతే అప్పుడే చేసుకుంటానండి. ఈ పందిరి బయటికైతే ఈ ఆకుని వెళ్ళిపోయింది అనుకోండి, పందిట్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంతే, దీనికి మట్టి వేసేసుకోవటమే. అంతవరకు దిగిపోయింది. చాలాసార్లు వేసాము. మనకి నేరేడు కూడా పూత అయితే వస్తుంది. అయితే మీరు అనుకోవచ్చు అన్నీ ఇవిడే చేసేస్తుంది అని. నిజంగా రైతుకి సెలవు ఉంటుందండి. మాకు ఆదివారం కూడా ఎప్పుడు సెలవు ఉండదు. ఇంకా మా వారికి గేదెలు ఆవులు ఉండేవి, ఇవన్నీ భరించలేక మానేసాము. అయితే రైతుకి సెలవు ఉంటే నిజంగా అందరికీ సెలవు ఉంటుందండి. ఎంత ఉద్యోగం చేసుకునే వాళ్ళకన్నా సెలవు ఉంటుంది, కానీ రైతుకి మాత్రం సెలవు దొరకదండి. సెలవు దొరికింది అంటే మాత్రం చాలా కష్టం కదా. కంపోస్ట్ అయితే చాలా బాగా అయ్యిందండి. అయినా నేను ఆయనకి ఎప్పుడు మా తోట ఈ తోట పని అయితే చెప్పనండి, నేనే చేసుకుంటా. ఎంతవరకు కావాలో అంతవరకు అన్నీ పెంచుకోమని చెప్తారు నన్ను. అందుకే నా వరకు నేను ఎంత చేయగలను అన్ని చేసుకుంటానండి. చూసారా, కంపోస్ట్ అయితే చాలా బాగా అయ్యింది. మనకే ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇది ఇంకా 2 రోజులు నీళ్ళు వేయకుండా ఉంటే అండి మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. అవసరం లేదండి, మనకి ఎలా ఉన్నా పర్వాలేదు, వేసేద్దాం. మనకి ఫ్రిడ్జ్లో కూడా చాలా బాగా అవుతుందండి. దీనికంటే బాగా ఫ్రిడ్జ్లో అవుతుంది నాకు తెలిసి. మీకు అది కూడా ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. చూసారా, ఇలా ఉంది. ఇదైతే మట్టి కలిపేసి అందులో వేసేద్దాము. ఇది తడిగా ఉందనుకోకండి, తడిగా ఉన్నా సరే చాలా బలమైంది. దీన్ని వేస్తే సరిపోతుంది దీనికి. ఇదిగోనండి, ఇప్పుడు తీసిన కంపోస్ట్ సగం మట్టి సగం కలిపానండి, ఇందులో వేస్తున్నాను. అయితే మీకు ఇంకో డౌట్ రావచ్చు, మీ వారికి కుదరకపోతే ఒక మనిషిని పెట్టుకోవచ్చు కదమ్మా అని అనొచ్చు. అయితే ఒక మనిషిని పెట్టేసుకుని ఈ గార్డెన్ చేసుకునేంత స్తోమత నాకు లేదండి. స్తోమత లేదు, మా గార్డెన్ కూడా అంత పెద్దదే కాదు. నాకు ఎంతవరకు అవుతే అంతవరకే చేసుకుని తర్వాత మానేస్తానండి, అంతే. మాది పల్లెటూరు కదండి, వస్తే ఒక కూలి మనిషిని పెట్టుకోవాలి, లేదంటే లేదు. ఒకేసారి కూలి మనిషిని పెట్టే అంత పని మన తోటలో ఉండదు. అయిపోయిందండి, ఒక గంట పని అంతే. మనీ రేపు ఇంకో కాస్త పని చేసుకుంటా. ఇలా కొంచెం నీళ్ళు వేసేస్తానండి, అయిపోయింది. అటు వీడియో అయిపోయింది, ఇటు ఈ పని అయిపోయింది. పందిరి చివరనుందే మనకి ఆకులైతే పైకి వెళ్ళిపోయినాయి. ఇక మనం వేసవి కాలంలో ఈ చెట్టు నీడన చాలా మొక్కలైతే పెట్టచ్చు. ఒక పక్క ఫ్రిడ్జ్ ఉందండి, మరో పక్క ఇది, ఇంతే.
చూసారు కదా ఎంత సులువుగా నేనైతే ఈ డబ్బాని పూర్తి చేశాను. చక్కగా మనం కోకోబీట్ వేయకుండానే మొక్కల్ని నాటేసుకున్నాం. మన ఇంటి తుక్కు ఉంటే చాలండి, కోకోబీట్తో పని లేదు, కంపోస్ట్లో అసలే అవసరం లేదు. నేను ఫస్ట్లో వేసిన మట్టి అండి ఎంత గట్టిగా ఉందో చూడండి. తర్వాత ఇది కొబ్బరి చిప్ప ఎంత రాయిలాగా ఉంది చూడండి. మన తోటలో మట్టి ఇప్పుడు అలా ఉండదండి, మెత్తని మట్టి ఇసుకలాగా ఉంటుంది. కానీ ఇది నేను ఒక 5 సంవత్సరాల క్రితం వేసిన మట్టి అండి. ఈ మట్టికి ఇప్పుడు మనం ఆకులతో చేసిన కంపోస్ట్ని కలుపుకుంటే ఈ మట్టి మనకి మంచిగా మారుతుంది. అందుకే ఈ మట్టి అయితే వాడలేదు. చూసారా రాయ, అమ్మ బాబాయ్ ఎంత బరువుగా కూడా ఉందండి. అందుకే నేను తీసేయటం జరిగింది. మన కుండి ఎప్పుడు తేలిగ్గా ఉంచాలి, తేలిగ్గా లేదు, అందుకే తీసేసాను. ఇప్పుడు కలిపే వాటి మాత్రం చాలా బాగుంటుంది. ఇది మామూలు పిలకండి. మనకి తోటలో మనకి ఎకరం అరటి తోట వేసామండి. మనకి బోలెడన్ని మన చక్కెరగేలి ఉందండి, కొబ్బరి ఒక ఎకరం ఉంది. చక్కెరగేలి ఏమోనండి అక్కడక్కడ ఉన్నాయి తోటలోని బోలెడండి గెల్లో. మనకి గెలలతో పని లేదు, తీసేసా. అందుకే ఈ 2 చెట్లు మాత్రం సరదాగా వేసుకున్నానండి, అరటి ఆకులకి కూరకి ఎప్పుడైనా గెలొస్తుందని, అంతే చాలండి. ఈ అరటి చెట్టు ఉంది కదండి, ఇక్కడ ఇలా ఉందండి. అల్లనేరేడు కూడా పూతకొమ్మ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా వేసుకున్నాము. ఆకుకూరలో కొత్తిమీర కూడా చూసారు ఎలాగుందో, టైర్లోని 3 టైర్లోని ఆకుకూరలు ఎలాగున్నాయి. ఇక్కడే అరటి మొక్కను ఇప్పుడు వేసామండి. చూసారా, మట్టంతా సర్దుకోవాలి. అయితే ఈ అరటి మొక్కలు 2 ఇలా ఉంటాయి. పైన ఏమో ములగ చెట్టు ఉంది. సూర్యాస్తంలోని నాకు వీడియో అయితే సరిగ్గా రావట్లేదండి. ఫ్రిడ్జ్లో కంపోస్ట్ ఎలాగుందో చూద్దాము. ఇదిగోనండి, చూసారా కంపోస్ట్ ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు అండి ఎంత మెత్తగా, పూర్తిగా అయితే అవ్వలేదండి. మీరు చాలామంది ఇసుకలాగా అయ్యిందా అంటారు. అసలు ఇసుకలాగా అయ్యే పని లేదండి. ఈ కంపోస్ట్ని కూడా ఏ మొక్కకని ఇచ్చేయచ్చు. చూసారు కదా, నేను ఇలా ఒక మొక్కకైతే ఇచ్చేస్తున్నాను. ఇలా ఒక గుప్పుడు వేస్తున్నానండి. ఈ కాడలన్నీ మలిసింగా వేసేసా. దీనికి వాటర్ వేసినప్పుడు ఈ మొక్కకే మంచిగా మన మొక్కకు అందుతుంది. ఈ తుక్కంతా కూడా నేను ఇలా ఒక కొంచెం లేరుగా ఇలా వేసేస్తున్నా. చూసారు కదా, అది తెల్ల నేరేడు, ఇదేమోనండి పప్పర పనస. ఈ రెండు కూడా మంచి బాగా ఉపయోగపడుతుంది. ఇలా నేను ఈ కంపోస్ట్ని చాలా వరకు తీసేసి వేసేసి మనకి కొత్తగా ఏమన్నా ఉంటే వేసుకుందామండి. చాలా వరకు అయిపోయిందండి. ఎంత బాగుందో చూసారా, బంగారం అండి బాబు ఇది. ఎంత బాగుందో. దేనికైనా సరేనండి ఇంత వేస్తే చాలు. మీరు అవ్వలేదని అనుకోకండి, ఇది చాలా బాగా అయ్యింది. ఇలా అవుతే చాలు.
ఇది నేను సీతాఫల చెట్టుకి వేస్తున్నాను. ఇక మనం ప్రతి మొక్కకి మల్సింగ్ అయితే ఉండాలండి. ఇలా వేసుకోవాల్సిందే ఏదో ఒకటి. అన్ని మొక్కలకి ఇలా ఇచ్చేస్తానండి కంపోస్ట్లు. మనం ఊరు వెళ్ళాం కదా, మన మొక్కలకి ప్రతి మొక్కకి కూడా కొంచెం కంపోస్ట్లు ఇచ్చి 2 రోజులు ఫుల్గా వాటర్ వేద్దాం. ఏంటో మీకు గుర్తుందా? మన తోటలో వేసిన కర్రలో, మనకి గుమ్మానికి కట్టిన మామిడి ఆకులు, తర్వాత తోటలో కట్ చేసిన కంపలో, మన గార్డెన్లో తుడిసిన తుక్కు, పక్కింటి బొడ్డుమాడు చెట్టుని నరికిన ఆ ఆకులు, కర్రలో, ఇన్నినండి. ఇన్ని ఇంత బాగా కంపోస్ట్ అయితే అయిపోయిందండి. అయితే చాలామంది కంపోస్ట్లు అంటే ఏదో మెత్తగా పొడుములాగా ఉంటుంది కదమ్మా, ఇదేటమ్మా ముద్ద ముద్దలాగా ఉంది అనుకుంటున్నారా? మనకి ఇది ఇలా ఉన్నదే చాలా బాగా పనికొస్తుందండి. ఆరబెట్టింది ఎంతో కొంత పోషకాలు తగ్గుతాయి. మనం ఇలా వేస్తేనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది చాలండి, ఏ మొక్కకి వేసినాని ఇంత మాత్రమే వేస్తాను. ప్రతి మొక్కకి కూడా చిన్న బకెట్కి, మనం ఈ చిన్న బకెట్కి ఇది సరిపోతుంది. చూసారా, ఇంతే, అంత చాలు. అనే గులాబీలు కూడానండి ఇలా ఉన్నాయి కదా, మనం ఈ గులాబీలు అన్నిటికీ కూడా కొంచెం కొంచెం వేద్దామండి. ఎంతో అవసరం లేదు, కొద్దిగా ఒక గుప్పుడంత, ఇంత గుప్పుడంత వేద్దాం. అలానే ఈ చెట్టు చూసారా, ములగ చెట్టు ఎంత బాగా కాస్తుందో. ఈ వీటికి అన్నిటికీ కూడా ఇప్పుడు తీసిన కంపోస్ట్లు అయితే ఇచ్చేద్దామండి. ఇచ్చి 2 రోజులు వాటరింగ్ చేస్తే చక్కగా మనకి ఇవన్నీ కూడా బలంగా అవుతాయండి. చెట్లు కూడా పూత కూడా వస్తుంది. ఆ కంపోస్ట్ చాలా బలమైంది, ఎందుకంటే మనం అన్ని రకాల కిచెన్ వేస్ట్లు వేసాము, మన తోటలో ఉన్న ఆకులు అన్నీ వేసాం కదా, చాలా బాగా తయారైంది కదండి కంపోస్టు. అలానే మన ఇది ఉంది కదండి, ఈ చెట్టు కూడా పూత అయితే కొంచెం తక్కువే వస్తుంది. ప్లేస్ అయితే మార్చాము, ఇక పోస్తుందండి. దీనికి కూడా ఇద్దాము. మరి అన్నీ చూపిస్తే మీకు ఇదే వీడియో అవుతుందని చూపించట్లేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్.